తెలుగులో గుణసుందరి అని ఒక కథ వచ్చింది చాలా సంవత్సరాల క్రితం. అయితే దాంట్లో ఉన్నది గ్రహించాలని చెప్పేసి అసలు ఈ సినిమా యొక్క ఏంటి అని చెప్పేసి చూశాను. ఎప్పటిదో మనం పుట్టకముందు సినిమా, కానీ దాంట్లో నీతి అంటే అప్పుడు అలాంటి సినిమాలు తీసినప్పుడు అవి చూసేవాళ్ళు కాబట్టి చాలా మటుకు ఇంట్లో కూడా అలా నడుచుకునేవాళ్ళు. అంటే ఇది తప్పు ఇది ఒప్పు అనేది నేను చెప్పట్లేదు ఇక్కడ. ఎవరిష్టం వాళ్ళది, ఎవరి కర్మ వాళ్ళను ఎక్కడి వరకు నడిపిస్తుందో అక్కడి వరకు నడిపిస్తుంది. ఒకవేళ ఒంటరిగా బ్రతకాలనుకుంటే కూడా దానికి నేను ఏం వద్దనను, ఎవరిష్టం. అంటే ఇది కావాలన్నోడికి ఇది, అది అంటే శ్రీకృష్ణుడు అంటాడనమాట దుర్యోధనుడికి నేను కొన్ని చెప్తాను, వింటే వినని, వినకపోతే అతని ఇష్టం అంటాడు. అంటే అట్లనే నేను కూడా చెప్తున్నాను. కొన్ని అనుభవాల తర్వాత భర్త ఉండాలి, భర్తతో ఉండాలి అని నిర్ణయానికి వచ్చి మళ్ళీ పెళ్ళి చేసుకొని అతనితో మంచిగా ఉండి చాలా ప్రేమను అనుభవించిన వాళ్ళు కూడా ఉన్నారు. అయితే డైవర్స్ తీసుకోబోయే వాళ్ళకి గుణసుందరి మూవీ చూస్తే తండ్రి రాజు, పెద్ద రాజు అనమాట. రాజు అంటాడు, పిల్లల్ని తల్లి లేకుండా పెంచుతాడు తల్లి చనిపోతే. అయితే ఆ పిల్లలందరూ అంటారు, నాన్న మాకు నువ్వే ఎక్కువ అని అంటారు అందరూ. పెద్ద కూతురు మాత్రం నేను అలా ఎలా అనగలను నాన్న, అబద్ధం చెప్పలేను, పెళ్ళైనంత వరకే నేను నీ కూతుర్ని, పెళ్ళైన తర్వాత భర్తను పతిదేవాయ అనుకోవాలి, పతిదేవుడు ఎక్కువ అనుకోవాలి, ఆ తర్వాత నా నిర్ణయం ఉండదు కదా నాన్న, నేను చూడాలన్నా కూడా ప్రేమ ఉంటుంది, అన్నీ ఉంటున్నాయి, కానీ భర్త తర్వాతనే నేను నిన్ను చూడగలను అంటది. ఏంటి అప్పుడు ఎప్పుడో రాని భర్త కోసం ఇప్పుడే నువ్వు ఇట్లా మాట్లాడుతున్నావు అని చెప్పేసి ముగ్గురికి సంబంధాలు చూసి వాళ్ళకి మంచి సంబంధాలు మేనభావాలని చేస్తాడు. ఈమె ఇట్లా మాట్లాడినందుకు ఒక కుంటివాడు, గుడ్డివాడు, ఏమిటి పనికిరాని వాడిని సెలెక్ట్ చేస్తాడు, చేసి వాడిని చేస్తాడు. వాడు అట్లా నటిస్తాడనమాట. వచ్చినోడు కూడా వాడికి ప్రకటన చూసి వస్తాడు. నటించే తర్వాత ఈమెను తీసుకొని వెళ్తాడు. వెళ్ళి ఒక గుడిసెలో పెడతాడు. బాధపడుతున్నావా నన్ను చేసుకున్నందుకు అంటాడు. లేదు స్వామి, ఏదైనా సరే పతిదేవుడే ఎక్కువ అంటది. అప్పుడు ఆయన యాక్చువల్లీ ఆయన ఒక పెద్ద రాజు. ఈయన ప్రకటన చూసి ఈమె మాట్లాడింది విని ఆమెను చేసుకుంటాడు వేరే మారువేషంలో.
ఆమెకి ఇంకా అన్నీ మంచిగా చూసుకుంటుంటాడు. అప్పుడు ఆమె నీళ్ళకి వెళ్తుంది. ఆ నీళ్ళ దగ్గర ఒక పెద్ద మంచి రాజులాగా కనిపించి అందంగా ఆమె చేయి పట్టుకుంటాడు భర్తని. అప్పుడు ఎవరు మీరని బెదిరించేసి వెళ్ళిపోతుంది. ఇంటికి పోయిన తర్వాత భర్త అంటే బెదిరించి ఏదో కొడితే తల మీద దెబ్బ తగులుతుంది. ఇంటికి వచ్చినాక భర్తకు అక్కడే సేమ్ దెబ్బ తగిలి ఉంటుంది. ఏంటండి అక్కడ దెబ్బ తగిలింది, నేను ఒకరికి కొడితే వాడికి కూడా అక్కడే తగిలింది, నేను ఏంది ఇదంతా మాయ అనిపిస్తుందంటే, అప్పుడు అతను నువ్వు నిజంగా ఎంత మంచిదానివి అని చెప్పేసి నేను పలానా నేనే రాజుని అని అతని నిజం రూపం చూపిస్తాడు. ఒకప్పుడు ఒక ఋషికి నేను విద్యలు నేర్చుకొని చేస్తున్నప్పుడు ఆయన నన్ను బల్లుకం అయిపో అని శాపం పెట్టిండు. నేను కొన్ని చెప్పని విషయాలను బుక్ దొంగతనం చేసి చదువుతుంటే, కాబట్టి ఈ విషయం నీకు తప్ప ఇంకెవరికైనా చెప్పినావనుకో నేను మళ్ళీ బల్లూకం అయిపోతా, కాబట్టి అలా చేయకు అంటాడు. అలా పతిదేవుని కొలుస్తూ ఉంటుంది. ఈ లోపల తండ్రికి చాలా జబ్బు వస్తుంది, లేవలేని జబ్బు వస్తుంది. అప్పుడు ఒక ఒకటి తీసుకొస్తేనే ఏదో ఉంటుంది, అది డైమండ్ లాంటిది, ఫలానా దగ్గర ఉంది, చాలా దూరం వెళ్ళి అది తీసుకొస్తే దానివల్ల ఆ వజ్రంతో ఇది న్యాయమైపోతుంది అంటారు. అప్పుడు దానికోసం ఆయన వెళ్తాడు. అప్పుడు వీళ్ళు కూడా అన్నతమ్ముల్లాగా వస్తారు. వచ్చి ఆయనను మోసం చేసి ఆ వజ్రం తీసుకెళ్ళిపోయి మేమే తెచ్చినామంటారు. అప్పుడు ఈమె వెళ్ళి కాదు నా భర్త కూడా వెళ్ళిండు అనేసి అంటే, నీ భర్త ఎట్లా వెళ్తారో కుంటోడు అని అంటే, కుంటోడు కాదు నా భర్త మంచి రాజు అని చెప్తుంది. అది చెప్తుండగానే అక్కడైనా బల్లూకం అయిపోతాడు. తర్వాత వచ్చిన తర్వాత మళ్ళీ ఇంకా ముగింపు ముగింపులో మొత్తానికి ఇక్కడ పతి దేవుడే గొప్ప అనేది చూపిస్తుంది అనమాట. అంటే నా పతి ఎక్కువ అనేసే భావన ఉన్న వాళ్ళని ఆడపిల్లల్ని పెళ్లి చేసుకోవడానికి ఎవరైనా ఇష్టపడతారు అనేది ఒకటి. దీంట్లో మనకెన్నో ఇండివిజువాలిటీస్ ఉంటుండొచ్చు. ఇప్పుడు ఒక చిరంజీవి గారి భార్య ఉంది, ఆమె ఎంత సహకరిస్తే ఆయన పెద్ద హీరో అయిండు. తర్వాత ఇప్పుడు చట్టాపట్టాలు వేసుకొని మంచిగా తిరుగుతున్నారు, అన్ని యాత్రలన్నీ చూస్తున్నారు అన్నీ. తనకు టైం వచ్చినప్పుడు ఖచ్చితంగా భార్యతోటే స్పెండ్ చేస్తాడు. సంపాదించేటప్పుడు సంపాదన వైపు వెళ్తాడు భర్త. అన్నిటికీ మనం సహకరించాలి. ఓం పతిదేవాయ నమః నేను కూడా అంటున్నా. సో అందరు కూడా ఆడపిల్లలు ఓం పతిదేవాయ నమః అనుకోండి. Thank you.